లంబాడీ హక్కుల పోరాట సమితి నంగారబేరి మహబూబాబాద్ జిల్లా అర్బన్ కమిటీ ఆధ్వర్యంలో లోపట ప్రపంచ గిరిజన దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సుందరయ్య నగర్ కాలనీలో పెద్ద ఎత్తున జెండాను, L H P S జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు, అదేవిధంగా డివిజన్ నాయకులు, పట్టణ నాయకులు, ప్రతి ఒక్కరికి కూడా మహిళా సోదరిమణులందరికీ కూడా మరొకరు మరొకసారి ప్రపంచ గిరిజన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదివాసీ గిరిజన దినోత్సవాన్ని ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఏడు వేలకు పైగా తెగలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఏడు వేల తెగలకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక భాష, ప్రత్యేక సంస్కృతులు ఇవాళ కలిగి ఉన్నటువంటి ఇవాళ తెగలుగా భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో కూడా దాదాపుగా ఏడు వందల తెగలు ఉన్నాయి. కానీ ఈ వీళ్ళందరి సంస్కృతి కూడా ఒకటే. ఇవాళ వీరందరూ కూడా కలిసిమెలిసి ఐక్యమత్యంగా ఉండి మన యొక్క హక్కులను సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి ఇవాళ ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి సోదరులందరినీ కూడా, గిరిజన సోదరులందరినీ కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఒక ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడాలన్నటువంటి ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఇవాళ ఆగస్టు తొమ్మిదవ తేదీని ప్రపంచ గిరిజన దినోత్సవంగా గుర్తించబడ్డది. కాబట్టి ప్రపంచంలో పాటు ఇవాళ గిరిజనులు ఇలా చాలా ప్రమాదంలో ఉన్నారు. వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని మొత్తం కోల్పోతున్నారు. ఇవాళ అటవీ సంపద మీద ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు ఇవాళ ఇవాళ గిరిజనుల వాళ్ళు ఉన్నటువంటి ఆస్తుల్ని కూడా వాళ్ళ సంపదను మొత్తం దోపిడీ చేసి కార్పొరేట్ శక్తులు ఇవాళ వాళ్ళని అడవుల నుంచి వెళ్ళగొడుతున్నారు. వాళ్ళకు భూమి లేకుండా, ఇవాళ కనీసమైనటువంటి సౌకర్యాలు లేకుండా, విద్యా ఉపాధి అవకాశాలు లేకుండా, వాళ్ళకి ఎటువంటి హక్కులు లేకుండా చేస్తున్నారు. అదే క్రమంలో ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా గిరిజన వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇవాళ ఐదో షెడ్యూల్ని ఇలా నీరుగార్చి, ఇవాళ ఎనిమిదో షెడ్యూల్ నీరుగార్చి గిరిజన చట్టాన్ని మొత్తం నీరుగార్చేటువంటి విధానాలు తీసుకొస్తున్నారు. గిరిజనుల యొక్క చట్టాలు ఇవాళ నిర్వీర్యం చేస్తున్నారు. దాన్ని బట్టి ఇవాళ మనందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. మనకు రావాల్సినటువంటి ఉద్యోగాలు కూడా రాకుండా చేస్తున్నారు. ఇవాళ మనకు ఏదైతే ఉద్యోగాలు వస్తాయో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం ద్వారా లంబాడీలు కానీ ఇవాళ అనేక అనేకటువంటి తెగలు కూడా ఉపాధి లేకుండా పోతున్నాయి. ఫలితంగా ఇవాళ విద్య, వైద్యం సౌకర్యాలు కూడా రానటువంటి పరిస్థితి. ఇవాళ అందుకోసమే భారత రాజ్యాంగాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం ద్వారానే అంబేద్కర్ ఇచ్చినటువంటి ఇవాళ హక్కుల ద్వారానే ఇవాళ మనకు కొమరం భీం కావచ్చు, ఇవాళ సేవాలాల్ మహారాజ్ కావచ్చు, వాళ్ళందరూ మన కోసం ఇవాళ పోరాటాలు చేశారు కాబట్టి అనేకమైనటువంటి హక్కులు వచ్చినాయి, అనేక ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఇవాళ కేంద్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం మాత్రం ఉన్న ఉద్యోగాలు మొత్తం తీసేసేటువంటి పని చేస్తున్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు గిరిజనులు నిలబడాల్సిన అవసరం ఉంది. ఇలా దేశంలో పట్ల ఇలా కుల కొట్లాటలు, మత కొట్లాటలు తీసుకొచ్చి ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన వైషమ్యాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ఇవాళ గిరిజన హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ నేపథ్యం లోపల భారతదేశంలో ఉన్నటువంటి తెగలందరూ కూడా కలిసిమెలిసి ఉండి ఇలా భారత రాజ్యాంగం కల్పించినటువంటి మనకు రక్షణగా ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కావచ్చు, అనేకమైనటువంటి పీసా చట్టం కావచ్చు, అటవికుల చట్టం కావచ్చు, ఇలా అనేక ఉద్యోగ రంగాల లోపల ప్రమోషన్స్ వచ్చేటువంటి చట్టాలు కావచ్చు, ఆ చట్టాలన్నింటి కూడా మనం ఇచ్చేటువంటి రక్షణ కల్పించేటువంటిది భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. అదే మనకు శ్రీరామ రక్ష. దీన్ని దెబ్బ కొట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ మోడీ ఇలా రాజ్యాంగాన్ని మొత్తం సవరించాలని చెప్పి పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నాడు. దానిలో భాగంగానే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కూడా ఇవాళ దేశంలో సామరస్యం బాగుండాలి, రాజ్యాంగం కాపాడబడాలని చెప్పి అలా భారత రాజ్యాంగాన్ని పట్టుకొని అలా దేశవ్యాప్తంగా తిరుగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ గిరిజనులు మనందరం, లంబాడి బిడ్డలు, కోయ బిడ్డలు అందరూ కూడా ఐక్యమత్యంగా ఉండి ఇవాళ మన మధ్యన వైషమ్యాలు ఉండకుండా, మన మధ్యన విభజన రాకుండా ఇవాళ మనం దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవడం ద్వారా మాత్రమే మనకు హక్కులు కాప మనకు వస్తాయని చెప్పి నేను భావిస్తూ మరొకసారి ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం సందర్భంగా ఇవాళ తేజావత్ బెల్లయ్య నాయక్ నాయకత్వం లోపల ఇవాళ ఏర్పడినటువంటి Lhps ఇలా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా గోర్బోలి భాషను ఇలా దేశవ్యాప్తంగా దాదాపుగా ఇవాళ పదకొండు కోట్ల మంది లంబాడీలు ఉన్నారు. ఇలా రాజస్థాన్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఇలా కేరళ కావచ్చు, బెంగాల్ కావచ్చు, త్రిపుర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి రాష్ట్రం లోపల, ప్రతి ఇలా అన్ని రాష్ట్రాల లోపల లంబాడీలు ఉన్నారు. ఈ లంబాడీలందరినీ కూడా ఒకటే దాటిన ఇవాళ ఒక ఒక ఐక్యవేదిక తీసుకొచ్చేందుకు ఇలా లంబాడీ హక్కుల పోరాట సమితి బెల్లయ్య నాయక్ గారు ఇలా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారు ఇలా ఏం చెప్తున్నాడు, దేశవ్యాప్తంగా లంబాడీలందరూ ఒకటే భాష మాట్లాడుతున్నాం, ఒకటే వేష భాష. ఇలా మనం తీసి పండుగ చేస్తున్నాం. ఇలా తీసి పండుగ అంటే ఇలా దేశవ్యాప్తంగా మన సంస్కృతి ఒకటే, ఎక్కడ చేసినా తీసి పండుగ ఒకే వేదిక ఒకే విధంగా మనం చేస్తున్నాం. అంటే మనం అందరం కూడా ఒకటే, బంజారాలందరూ కూడా అందరూ కూడా ఒకటే. కాబట్టి మన అందరినీ కూడా ఒకే భాష కిందకి తీసుకురావాలి. దానికి జాతీయ స్థాయి లోపల ఇలా ఎనిమిదో షెడ్యూల్ లోపల మన బంజారా భాషను, మనం గోర్బోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లోకి చేర్పించాలని చెప్పి మన సంఘం కొట్లాడుతుంది. బెల్లయ్య గారు కొట్లాడుతున్నారు. కాబట్టి వారి వెంట మనందరం ఉండ ఉండాల్సిన అవసరం ఉంది. అందుకోసం రాబోయే కాలం లోపల బంజారా భాష కనుక ఎనిమిదో షెడ్యూల్లోకి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, యూనివర్సిటీలు వస్తాయి, ఇవాళ అనేక శాస్త్ర పరిశోధనలు కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా ఎవరైనా కూడా మనందరం ఐకమత్యంతో ఉండి మన హక్కుల్ని కాపాడే విషయంలో కూడా మనందరం కలిసిమెలిసి పనిచేద్దామని చెప్పి నేను కోరుతూ ఈ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తూ జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి, లంబాడీకుల పోరాట సమితి, లంబాడీకుల పోరాట సమితి, L H P S, L H P S.